శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురుగీతల నుండి ఈవేళ మనము 2వ అధ్యాయంలో 84వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. శ్రీనాథ చరణ ద్వంద్వం యస్యాం దిశి విరాజతే తస్యాం దిశి నమస్తుర్యా భక్త్యా ప్రతిదినం ప్రియే. ఓ పార్వతీ, సద్గురువు పాద యుగళము ఏ దిక్కున ప్రకాశించునో ఆ దిక్కునని జనుడు ప్రతిదినము భక్తితో నమస్కరించవలయను అంటూ ఉన్నాడు. ఒక నిజాన్ని మనం ఉదాహరణగా తీసుకుందాం. ఒక గోమాత వెళుతూ ఉంటే దాని యొక్క దూడ గోమాత ఎటు ఎళ్ళుతే అటు వెళుతూ ఉంటుంది. నువ్వు రా నాతో కూడా అని చెప్పవలసినటువంటి అవసరము లేదు ఆ దూడకి. తల్లి ఎటు వెళుతూ ఉంటే పిల్ల కూడా అటు వెళుతూ ఉంటుంది. ఆ విధంగా గురువుని అనుసరిస్తూ ఉండాలి. గురు పాదములను వదలినటువంటి వాడు గురు పాదములతో ప్రయాణము చేయలేడు. గురు పాదములను వదలకుండా గురు పాదములను పట్టినటువంటి వాడు గురువు యొక్క మాట, గురువు యొక్క నడక, గురువు యొక్క విధానము అంతా కూడా గమనిస్తూ అదే విధంగా తయారవుతాడు. గురువు దగ్గర ఎప్పుడూ ఒకప్పుడు ఆ యొక్క మూడు మహామంత్రములను తీసుకున్నాము, మనము కూడా మహనీయులమైపోయాము. గురువుని ఎప్పుడో ఒక్కసారి మనం కలిస్తే చాలు, గురువు పాదములను ఎప్పుడో ఒక్కసారి మనం పడితే చాలు అనే భావన కంటే కూడా మనస్సు ఎప్పుడూ గురు పాదముల యందు లగ్నమై ఉన్నటువంటి శిష్యునికి దుఃఖము అనేది ఉండదు.
అజ్ఞానం అనేది ఉండదు, అవినీతి అనేది ఉండదు. ఆదర్శమైనటువంటి జీవన విధానము నడుపుతూ ఉంటాడు. తాను కూడా లేనివాడై ఉంటాడు. లేని జీవితాన్ని లేకని జీవిస్తూ ఉంటాడు. అది నటన అని తెలిసి జీవిస్తూ ఉంటాడు. ఆ యొక్క స్థితి ఎవరికి కలుగుతుంది? గురుమూర్తి కరుణా కటాక్షములు మెండుగా ఉన్న వారికి కలుగుతుంది ఆ భావన. అందుకే కదా మన వేదములు కూడా చెప్పే యద్భావం తద్భవతి అని. మంచి పవిత్రమైనటువంటి క్షేత్రమైనప్పుడు మంచి బీజం అందులో పడితే మంచి వృక్షం తయారవుతుంది. బీజం మంచిదైనా అది చవిటి నేలో బండ నేలో అయితే మొలక రాదు, వచ్చినా అది దినదిన అభివృద్ధి చెందదు. ఆ విధంగా గురు శిష్యులు ఇద్దరు కూడా ఒక విధానాన్ని ఎన్నుకొని క్రమ పద్ధతిలో సాంగోపాంగముగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా పరిశీలన చేసి నిజాన్ని ఎరిగి ఏదైతే అసత్యముందో ఆ సత్యాన్ని దరిదాపులకు కూడా మన చెంతకు రానీయకుండా అసత్యాన్ని దూరం చేసినటువంటి వాడు సత్యాన్ని సత్య అన్వేషణ నిమగ్నిలో ఉంటాడు. ఆ సత్యమే తనని ఉద్ధరింపజేస్తుంది. ఆ సత్యము గురువాక్యే, ఆ సత్యము గురు పాద శరణములే, రెండోది కాదు అని మనం తెలుసుకోవాలి. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.